Hi hello welcome to Vani's Kitchen. ఈరోజు వాణీస్ కిచెన్లో చాలా కమ్మగా ఉండే బ్రేక్ఫాస్ట్ అండి. సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుంది. బొంబాయి రవ్వతో ఇడ్లీలు. సేమ్ టు సేమ్ మనం రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీలు ఎలా ఉంటాయో ఇవి కూడా అలాగే ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. రీసెంట్గా నా ఫ్రెండ్ సునీత వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేశారు. ఏంటి ఎప్పుడు మేమే వస్తున్నాం, మీరు కూడా రండి మా ఇంటికి అని. సరే వస్తాలే అని ఒకరోజు ఫోన్ చేసి నేను వస్తున్నాను ఈరోజు అంటే, అరే ఇంత అర్జెంటుగా చెప్పేశావు, నేను నీకోసం ఏం చేయాలి ఏం చేయాలి అని. అరే మీరు ఏమీ వర్రీ అవ్వద్దు, ఏదైతే అదే తిందాము అన్నాను. లేదు లేదు నీకు స్పెషల్గా ఏదైనా చెయ్యాలి అన్నాను. సో నేను వెళ్ళేప్పటికీ నేను ఇంకో ఫ్రెండ్ జగదీశ్వర్ గారు కలిసి వెళ్ళాం అనమాట. వెళ్ళేప్పటికీ నిజంగా చెప్తున్నాను ఎంత ప్లెజెంట్గా అనిపించిందంటే, చక్కగా తింటా ఉంటే అలా దిగిపోయిందండి టిఫిన్, ఎంత కూల్గా వెళ్ళిపోయింది అనమాట. చాలా చాలా బాగా చేశారు. అసలు వాళ్ళ హౌస్ కూడా చాలా నీట్గా పెట్టుకున్నారు, ఇంటీరియర్ కూడా సూపర్గా ఉంటుంది. అసలు అదంతా ఎంజాయ్ చేస్తూ ఈ టిఫిన్ తిన్నాను. సో నాకు కూడా ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ అందరికీ పోస్ట్ చేయాలనిపించింది. నేనైతే రెడీగా ఉన్నాను, మీరు కూడా రెడీగా ఉన్నారా? ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి, ట్రై చేసేద్దాం.
ఇడ్లీలు చూసారుగా, నార్మల్ రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీలు ఎలా వస్తాయో అలాగే వచ్చినాయి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్తే నేను ఒక కప్పు సన్నగా ఉన్న బొంబాయి రవ్వ తీసుకున్నాను. ఇట్లా ఒక కప్ అండి. ఈ మెజర్మెంట్స్తో చేస్తే ఎక్కడ పల్చగా అట్లా రాకుండా పర్ఫెక్ట్ టెక్స్చర్తో వస్తుంది. సేమ్ అదే కప్పుతో మనం పెరుగు కూడా తీసుకోవాలి. పెరుగు కమ్మగా ఉండేటట్టు చూసుకోండి, ఇది పులవకూడదు. అలాగే ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను. జనరల్గా మనం ఏది చేసినా కూడా పెరుగు కొంచెం పులిస్తే బాగుంటుంది అని చెప్పేసి మనం పెరుగు యూజ్ చేసిన ఐటమ్స్లో చేస్తాము. బట్ ఇందులో మాత్రం పెరుగు అస్సలు పులవకూడదు, కొంచెం కమ్మగా ఉండేటట్టు చూసుకోండి. ఇట్లా ఫస్ట్ కలపండి, ఎందుకంటే బొంబాయి రవ్వ కలిసే కొద్దీ అది ఊరుతుంది. ఆ ఊరే దాని మీద ఏంటంటే కొంచెం ఎక్కువ అయిపోతుంది అనమాట. సో అందుకనే అట్లా కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటా ఉంటే రవ్వలోకి మొత్తంగా వాటర్ వెళ్ళి రవ్వ ఉన్న క్వాంటిటీ కంటే ఎక్కువగా అవుతుంది. సో ఈ టెక్స్చర్లో వచ్చేటట్టు, అంటే ఇడ్లీ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు పెట్టుకొని ఒక మూత పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టుకోండి. అప్పటికప్పుడు చేసుకోవాలంటే ఇదే బెస్ట్ బ్రేక్ఫాస్ట్ అండి. అలాగే క్యారెట్ తురుము, పచ్చిమిరపకాయల తురుము, కొత్తిమీర, కరివేపాకు ఇవి వేసుకొని కొంచెం కుకింగ్ సోడా వేసుకోండి. కుకింగ్ సోడా ఎందుకు వేసుకోవాలంటే ఇది కొంచెం లూజ్ అనేది వస్తుంది, పొడి పొడిగా ఉంటుందన్నమాట, మరీ గట్టిగా రాకుండా. సో ఇట్లా కలిపేసుకోవాలి. ఇడ్లీ బ్యాటర్ కన్సిస్టెన్సీ రాకపోతే వాటర్ యాడ్ చేసుకోండి. ఇది బ్యాటర్ కన్సిస్టెన్సీ ఎట్లా ఉంది అనేది చెక్ చేసుకోవటం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఇందులో కొంచెం వాటర్ పడుతుంది, అందుకే నేను వేస్తున్నాను.
ఉప్మా రవ్వ స్టార్టింగ్ కంటే కూడా ఇట్లా నానిన తర్వాత కొంచెం పెద్దగా అవుతుందండి. అలాగే వాటర్ పీల్చుకుంటుంది రవ్వ అంతా. సో ఇట్లా వాటర్ వేసుకొని చూసారా కన్సిస్టెన్సీ ఎలా వచ్చింది అనేది. ఈ కన్సిస్టెన్సీ వచ్చాక పక్కన మనం పోపు అయితే వేసుకోవాలి. పోపుకి గీ వేసుకున్నానండి. ఫస్ట్ దీంట్లో జీడిపప్పు అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఇడ్లీ తింటున్నప్పుడు చాలా బాగుంటుంది ఇలా జీడిపప్పు వేసుకుంటే. అలాగే పోపులు కూడా వేసుకోవాలండి. ఫస్ట్ జీడిపప్పులు ఫ్రై చేసేసి పక్కకు తీసుకోండి. బ్రౌన్ కలర్లో అయిపోయినాయి కదా. ఇప్పుడు పోపు అనేది పెట్టుకోండి. దీనికి కొంచెం ఆయిల్ వేసుకోండి. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని బాగా పోపు వేసేసుకోవాలి. వేసుకొని పోపు మన బ్యాటర్లో వేసుకొని దీంట్లో కొంచెం ఆ వేడిగా ఉన్న ఆయిల్లోనే కొంచెం పసుపు వేసుకోండి. ఇప్పుడు బ్యాటర్ అంతా ఒకసారి పోపు కలిసేటట్టు కలిపేసుకోండి. సింపుల్గా ఏదైనా జర్నీస్ అది వెళ్ళినప్పుడు అట్లాంటి టైంలో మనకి ఇడ్లీ అంటే సాఫ్ట్గా అనిపిస్తుంది కదండి, ఈజీగా అయిపోద్ది, మన స్టమక్ కూడా బాగుంటుంది అనుకునేప్పుడు ఇలాంటి బ్రేక్ఫాస్ట్ చేసుకున్నాం అనుకోండి, మనకి అస్సలు టెన్షన్ లేకుండా చాలా కంఫర్ట్గా అనిపిస్తుంది మనకి. సో మీరు కూడా మీ ఇంట్లో ఇలాంటివి ట్రై చేయండి. వర్క్ని తగ్గించుకోవాలంటే ఇలాంటి ట్రిక్స్ చేసేసేయాలి మనం. సో నార్మల్గా మనం ఇడ్లీ పెట్టుకున్నట్టే పాత్రలో వాటర్ వేసుకొని దానికి గీ కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని రేకుకి డెకరేషన్ ఉండాలి కదా. సో నేను ఇట్లా జీడిపప్పు పెట్టుకొని దీంట్లో క్యారెట్ తురుము కూడా పైన వేసుకోవచ్చు, వేసుకొని ఇడ్లీలు పెట్టుకోవచ్చు అనమాట. సో నేను ఇప్పుడు ఇడ్లీ బ్యాటర్ అనేది వేసేస్తున్నాను. నిజంగా దీనికి చట్నీలు అవి ఏమీ అక్కర్లేదండి, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసాము, అలాగే జీలకర్ర ఇవన్నీ వేసాం కదా, కొంచెం దాంట్లో ఉన్న కారమే సరిపోతుంది. సో ఇడ్లీలు అయితే పెట్టడం అయిపోయింది. అండి సింపుల్ అండ్ ఈజీగా అయిపోవాలంటే ఈ బ్రేక్ఫాస్ట్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇలాగా ఆవిరిలో మనం ఉడికిచ్చేస్తే ఇడ్లీలు అయితే ప్రిపేర్ అయిపోయినట్టే. కొంచెం చల్లారేదాకా వెయిట్ చేయండి, ఎందుకంటే మనకి ఆ రేకు నుంచి వదిలి రావాలి. చూసారా, ఆయిల్ వేసాము, అలాగే కొంచెం చల్లారింది కనుక రేకులోంచి బయటకు వచ్చేసింది. సో ఇడ్లీలు అయితే చాలా చాలా బాగున్నాయండి. మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.